డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గడియార స్తంభం సెంటర్లో టీడీపీ శెట్టి బలిజ నాయకులు చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి వాసంశెట్టి సుభాష్కు మద్దతు తెలిపారు. శెట్టి బలిజ కులానికి ధృవీకరణ పత్రాల కోసం ఆయన కృషిని గుర్తించాల్సింది పోయి వైసీపీ నేతలు అవాస్తవాలు ప్రచారం చేయడం తప్పని అన్నారు. వాసంశెట్టి సుభాష్ లాంటి నాయకుడు ఇప్పటి రాజకీయాల్లో లేరని కొనియాడారు. పెచ్చెట్టి విజయలక్ష్మి మాట్లాడుతూ సుభాష్పై విమర్శలు సబబు కాదని, ఆయనకు సంఘం అండగా నిలుస్తుందని స్పష్టం చేశారు.
కుల ధృవపత్రీకరణ కనబడి మా యొక్క యువకుల్ని పెద్దల్ని కూడా ఆందోళనకు గురి చేయడం అయింది. ఈ విషయంలో మా యువ నాయకులు వాసుదేవ్ సుభాష్ గారు చొరవ చూపి ఆయన విశేష కృషి చేసి ఈ యొక్క శెట్టిబలిజ కుల ధృవపత్రీకరణానికి జీవో తెచ్చినందుకు మేమందరం కలిపి.
ఈరోజు గడియార స్తంభం సెంటర్ లో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయాలని చెప్పేసి శెట్టిబలిజ సోదరుడు సోదరీమణులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత పది రోజులుగా సోషల్ మీడియాలో లేదంటే వైసీపీ నాయకులు కానీ అనేక రకాలుగా విమర్శలు చేస్తూ ఈ జీవో ఏదో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో వచ్చినట్టు శెట్టిబలిజ సబ్ కాస్ట్ గౌడ అని బ్రాకెట్ లో రావటం సర్టిఫికెట్ అదంతా ఇప్పుడే వస్తున్నట్టుగా ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని శెట్టి బలిజలకి దూరం చేయాలనే ఉద్దేశంతో చాలా రకరకాల ప్రయోగాలు చేసిన ఈ వైసీపీ నాయకులారా, మీ అందరికీ బుద్ధుందా అని అడుగుతున్నాను. మీ గవర్నమెంట్ లో జీవో ఇచ్చుకుని, మీ జగన్మోహన్ రెడ్డి చేత జీవో ఇప్పించుకుని ఈ రోజు మీరు మా మీద బండాలు వేస్తారంటే దానికి మన ప్రీతమ నాయకుడు, యువ నాయకుడు వాసంశెట్టి సుభాష్ గారు, మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లి, సార్ ఇది ఈ విధంగా వస్తుంది, దీన్ని శెట్టి బలిజాన్ని మార్చాలి, మా జాతి అంతా కూడా చాలా ఆత్మగౌరవంతో ఉన్నటువంటి కమ్యూనిటీ మాది, దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆనాడు శెట్టి బలిజాన్ని నామకరణం చేశారు, కాబట్టి ఇది ఏదైతే ఉందో గతంలో మాదిరిగా ఈ జీవోను మార్చాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకు.